ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల మూడవ రాశి మిధున రాశి. ఈ మిధున రాశి పరిస్థితి ఏమిటంటే ద్వితీయంలో శని ఉన్నాడు, ధనాధిపతి. తర్వాత కేతువు బాగున్నాడు, కుజ బుధ శుక్రులు కూడా బాగున్నారు. వీళ్ళకి వివాహం కాని వాళ్ళకి వివాహం అవటానికి అవకాశం ఉంది. బుధుడు మంచి వ్యాపారకారకుడు, బుధుడు బాగున్నాడు, శుక్రుడు కూడా బాగున్నాడు, గురువు బాగున్నాడు. వీళ్ళకి మంచి జ్ఞానం కలిగి తమ వృత్తి తను జాగ్రత్తగా చేసుకోగలుగుతారు. వ్యాపారాలన్నీ కూడా బాగున్నాయి. మరి వ్యాపారాల్లో నిత్యావసర వస్తువులు అంటే కిరాణా వాళ్ళకి కూడా బాగుంది, రియల్ ఎస్టేట్ వాళ్ళకి బాగుంది, స్టాక్ మార్కెట్ వాళ్ళకి ఇంకా బాగుంది, విదేశాల్లో వ్యాపారాలు ఇంకా బాగున్నాయి. వ్యవసాయదారులకి వాళ్ళకి కోరిన పంట బాగా పండటానికి అవకాశం ఉంది. మరి వివాహం కావాలి అంటే ప్రతి వాళ్ళు కూడా ఆడపిల్ల దొరక్క వివాహం అవుతుందనగానే కనబడ్డ పిల్లని వెంటనే చేసుకుంటానికి సిద్ధపడుతున్నారు. అట్లా కాకుండా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం కలిసిందా లేదో చూసుకోవాలి. షష్టాష్టకాలు, కాలసర్ప దోషాలు ఇట్లాంటివి ఉంటాయి, కోటి దోషాలు ఇవి లేకుండా చూసి వివాహం చేసుకోవటం మంచిది. మరి ఈ రాశి వాళ్ళకి దాదాపుగా బాగుంది. కానీ ఈ రాశి వాళ్ళ పరిస్థితి ఏమిటంటే శని, రాహువు, కే రాహు ఇద్దరు కూడా పూర్తిగా బాగాలేరు. పాపగ్రహాలు రవి కూడా బాగాలేడు. ఈ మూడు గ్రహాల వల్ల చాలా ఇబ్బందులు కూడా ఉంటాయి. రవి వల్ల అనారోగ్యం రావచ్చు, రవి వల్ల వచ్చే ఉద్యోగంలో తేడా రావచ్చు. మరి డబ్బులు ఎవరికన్నా గనక అప్పుగా ఇచ్చినా, ఏదైనా రిజిస్ట్రేషన్లు జరిగేటప్పుడు దొంగ రిజిస్ట్రేషన్లకి హామీ సంతకాలు, సాక్ష్య సంతకాలు పెట్టినా, ఎవరైనా బ్యాంకు లోన్ తీసుకున్నప్పుడు సంతకాలు పెట్టినా మీరు చాలా నష్టపడటానికి అవకాశం ఉంది. కాబట్టి రాహు బాగాలేడు, శని బాగాలేడు, రవి అంతకంటే బాగాలేడు. కాబట్టి ఈ మూడు గ్రహాలు అంటే ఎనిమిది గ్రహాల్లో ఐదు గ్రహాలు బాగున్నాయి, మూడు గ్రహాలు బాగాలేవు. మరి ఈ రాశి వాళ్ళు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కూడా జాతకం చూపించుకోండి. ఎందుకంటే మంచిగా ఉన్నప్పుడు, డబ్బులు వచ్చినప్పుడు అహంకారపడకూడదు. రేపనే రోజు ఒకటి ఉంది, జీవితం ముందు చాలా ఉంది, జీవితంలో ఇబ్బంది పడకూడదు, నష్టపడకూడదు. మరి రేపనే రోజు ఒకరిని డబ్బులు లేక అప్పులకు పోయే పరిస్థితి రాకూడదు అనే ఉద్దేశం ఉంటే, ఇంత బాగుందని బాగా ఉన్నదని చెప్పిన వాడు కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. కాబట్టి ఈ రాహువు, శని, రవి ఈ మూడు గ్రహాల వల్ల బాగా ఇబ్బందులు వచ్చే లక్షణాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. ఇప్పుడు చెబుతోంది రాశి ఫలాలే. రాశికి వచ్చే ఫలితం ఏమిటంటే ఇరవై ఐదు వంతులే రాశి ఫలం, డెబ్బై ఐదు వంతులు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా వచ్చేది. మరి మరి గ్రహచారం అంటారు అది. ఆ గ్రహచారం జాగ్రత్తగా ఉండాలి అంటే ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవటం. అట్లా డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారానైనా సరే మీ జాతకం చూపించుకుంటే మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఇట్లా మీకు జరగాలంటే ముందు ఈ కార్తీక మాసంలో మరి నవంబర్ నెల ఒకటో తారీఖున చిలుక ఏకాదశి మంచి రోజు. అట్లాగే మరి రెండో తారీఖు క్షీరాబ్ది ద్వాదశి, అది ఇంకా మంచి రోజు. తర్వాత ఈ కార్తీక మాసంలో చిలుక ఏకాదశి రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు. అట్లా ఇంట్లో చేసుకునే ఓపిక లేకపోతే మరి సామూహిక వ్రతాలు జరుగుతాయి, ఆ వ్రతాల్లో చేసుకోండి. దానికి కూడా డబ్బులు కట్టలేమనుకుంటే వ్రతం దగ్గర కూర్చొని దండం పెట్టి తీర్థప్రసాదాలు తీసుకోండి. ఈశ్వరుడికి అభిషేకం చేసిన తీర్థం తీసుకోండి. ఫస్ట్ తారీఖు అంత విశేషమైన రోజు. తర్వాత రెండో తారీఖు ఆదివారం, పూర్వాభాద్ర నక్షత్రం, క్షీరాబ్ది ద్వాదశి. ఈ క్షీరాబ్ది ద్వాదశి చాలా విశేషమైన రోజు. తులసి వనంలో ఉసిరి చెట్టు సహా కూర్చోబెట్టి పూజ చేసుకొని మరి దీపారాధన వెలిగించి క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథ చెప్పుకుంటే ఎంతైనా మంచిది. తర్వాత ఈ రాశి వాళ్ళకి చెప్పాలంటే నవంబర్ నెల ఐదో తారీఖు పూర్ణిమ. ఈ పూర్ణిమ నాలుగో తారీఖు రాత్రి తొమ్మిది ముప్పై రెండుకి వచ్చింది. అయితే ఐదో తారీఖు రాత్రి ఏడు గంటల వరకు ఉంది. సముద్ర స్నానాలకు కానీ, రాత్రిపూట దీపాలు వెలిగించుకుంటానికి కానీ, కేదారేశ్వర వ్రతాలకు కానీ ఐదో తారీఖు చాలా విశేషమైనటువంటి రోజు. ఈరోజు చాలా మంచి రోజు. తర్వాత మరి నవంబర్ నెల ఎనిమిదో తారీఖు సంకటహర చతుర్దశి అంటారు. చతుర్థి, సంకటహర చతుర్థి వినాయకుడికి ప్రీతైన రోజు. ఆ రోజున వినాయకుడి పూజ ఇంకా విశేషం. పరమ అసలు ఏంటంటే విష్ణుమూర్తిని పూజ చేస్తే ఈశ్వరుడికి చాలా ఇష్టంట. గణపతిని పూజ చేస్తే ముప్పై మూడు కోట్ల దేవతలకు ఇష్టం. ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క శక్తితో పుట్టినవాడు గణపతి. ముప్పై మూడు కోట్ల మంది దేవతల శక్తి ఉన్నది కాబట్టి ముప్పై మూడు కోట్ల దేవతలు కూడా గణపతిని పూజిస్తారు. ఆ గణపతిని కార్తీక మాసంలో మరి కార్తీక శుద్ధ చవితి, బహుళ చవితి ఉదయం తది తదియ మధ్యాహ్నం నుంచి చవితి వచ్చింది. ఈ సంకటహర చతుర్థి రోజున మరి గణపతిని పూజించడం. మరి తొమ్మిదో తారీఖు ఆదివారం, మరి ఈ సంకటహర చతుర్థి తర్వాత ఆదివారం సోమవారం కూడా ఈశ్వరుడి పూజకి చాలా మంచి రోజులు. తర్వాత కార్తీక మాసంలో మరి పద్దెనిమిదో తారీఖు మంగళవారం త్రయోదశి మాస శివరాత్రి, ఆ రోజున చాలా మంచిది. ఆ రోజున ఈశ్వరాభిషేకం, నదీ స్నానాలు. మరి కార్తీక బహుళ అమావాస్య ఇరవయో తారీఖు నవంబరు ఇరవయో తారీఖు అమావాస్య. ఆ రోజున పితృదేవతలకి తర్పణ చాలా విశేషం. మరి ఈశ్వరుడు అభిషేకం చాలా విశేషం. తర్వాత ఇరవై ఒకటో రోజు పోలిని ఇరవై ఒకటో తారీఖు నవంబర్ నెల ఇరవై ఒకటో తారీఖు రోజున పోలిని స్వర్గానికి పంపిస్తారు. ఈ రోజులు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒకటో తారీఖు, రెండో తారీఖు, తర్వాత ఐదో తారీఖు, మరి పదో తా పద్దెనిమిదో తారీఖు, ఇవి చాలా విశేషమైన రోజులు. ఈ రోజులు తప్పనిసరిగా ఈశ్వరార్చన చేసుకుంటే మంచిది. ఈ రోజుల్లో కార్తీక మాసంలో ఈశ్వరుడికి అభిషేకం, సత్యనారాయణ స్వామి వ్రతం, కేదారేశ్వర వ్రతం, ఇవి చాలా విశేషమైంది. ఇవన్నీ కూడా అందరూ ఆచరించతగ్గవి. బాధలు ఉన్నవాళ్ళు కష్టపడి చేసుకోవాల్సినవి. కాబట్టి ఈ వ్రతాన్ని ఎవరైతే చేసుకుంటారో అందులో కేదారేశ్వర వ్రత కథ చెప్పాను. ఈ కేదారేశ్వర వ్రత కథ మరి కార్తీక మాసంలో మాస శివరాత్రి రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, సోమవారాల్లో కానీ మరి ఈ కథ తప్పనిసరిగా వినండి. దీనికి చాలా మంచి జరుగుతుంది. మీకు ఇట్లా కావాలనుకుంటే మీరు పూజ చేసుకునే రోజున ఈ కథ పెట్టుకొని వినటానికి కూడా అవకాశం ఉండేట్లుగా నేను కథ ఇచ్చాను. దీన్ని అందరూ కూడా గ్రహించి ఈ కథని తప్పనిసరిగా వినండి. ప్రతిరోజు ఈశ్వరుడికి అభిషేకం చేయండి. ప్రతిరోజు కూడా చీమలకి బియ్యపు రవ్వ పంచదార కలిపి వేయండి. ఆవుకి ఆహారం పెట్టండి. పిల్లలు లేని వాళ్ళు పసిపిల్లలకి ఆహారం పెట్టండి. గోవుకి ప్రతిరోజు ఆహారం పెట్టడం చాలా మంచిది. మరి చండీ ప్రదక్షిణోత్సవం అంటారు. పిల్లలు లేని వాళ్ళు కానీ పెళ్ళి కాని వాళ్ళు కానీ ఈ కార్తీక మాసంలో శివాలయంలో అడిగితే చెబుతారు చండీ ప్రదక్షిణం. మరి ధ్వజస్తంభం దగ్గర నుంచి ఎడం చేతి పక్కగా వెళ్ళాలి. వెళ్ళి చివరికి వెనక నుంచి వచ్చేటప్పుడు మళ్ళీ ఆ ఎడం చేతి పక్క నుంచి వచ్చేటప్పుడు కుడి చేతి పక్క మరి చండీశ్వరుడు అంటారు, అభిషేకం చేసే తీర్థం వస్తాయి. అక్కడికి వచ్చి ఈశ్వరుడికి దండం పెట్టి మళ్ళీ వెనక్కి తిరిగి ధ్వజస్తంభం వరకు రావాలి. ఇది చండీ ప్రదక్షిణం అంటారు. ఈ చండీ ప్రదక్షిణం డబ్బు లేని వాళ్ళు కానీ, దరిద్రం వచ్చిన వాళ్ళు కానీ, వ్యాధులు ఉన్న వాళ్ళు కానీ, పెళ్ళిళ్ళై బాధ్యతలు లేని వాళ్ళు కానీ, పెళ్ళిళ్ళై వివాహం కా అవి కూడా భార్యాభర్తలకి ప్రతికూలత ఉన్నవాళ్ళు కానీ, ఎన్ని బాధలు ఉన్నవాళ్ళైనా సరే ఈ కార్తీక మాసాన్ని ఎవరైతే నేను చెప్పినట్లుగా రోజు ఈశ్వరాభిషేకం లేదండి, తెల్లవారుజామున లేవండి, స్నానం చేయండి, ఎక్కడైనా పూలు దొరికితే కోసుకొని వెళ్ళండి, మారేడు దళాలు తీసుకొని వెళ్ళండి, ఈశ్వరుడికి ఇవ్వండి. ఈశ్వరుడికి పొద్దున్నే తెల్లవారుజామున అభిషేకం చేస్తారు. ఆ అభిషేకం చేస్తూ ఆ తీర్థం మీ శిరస్సును చల్లుతారు. ఎందుకంటే తల ఎందుట పాపాలుంటాయిట. మేరుమందర తుల్యాని పాపాని వివిధాని చ, మేరుమందర పర్వతమంత పాపాలు ఎన్నో మన వెంట్రుకల్ని ఆశించుకొని ఉన్నాయిట. ఈశ్వరాభిషేకం చేసిన తీర్థం మన శిరస్సును చల్లితే ఆ పాపాలని పోయి దరిద్రం పోయి ఐశ్వర్యం వస్తుంది.